హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు ఆఖరి ఆషాఢ మంగళవారం రాత్రి పడుకునే ముందు పసుపును ఈ ప్రదేశంలో వేయండి చాలు. అలా పడవేయడం వలన గంటలోనే మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి పసుపును ఈ ప్రదేశంలో పడవేయండి. పసుపు గురించి అందరికీ తెలుసు. ముఖ్యంగా మంగళవారం తిథి రోజున పసుపుతో ఈ పరిహారం చేస్తే తప్పకుండా ఒక గంటలోనే ఫలితం వస్తుంది. కావున మంగళవారం రోజు పసుపుతో ఈ ఒక్క పని చేస్తే మీకు గంటలోనే ఫలితం వస్తుంది, పరిష్కారం అనేది లభిస్తుంది. అనేక రకాల సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. మంగళవారం అనేది లక్ష్మీదేవికి మరియు గౌరీదేవికి, ఆంజనేయ స్వామికి ఇష్టమైన రోజు. కాబట్టి మంగళవారం రోజు ఏ పని చేసినా, ఏ పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది. కాబట్టి ఈ మంగళవారం రోజు ఈ పసుపు పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. మరి ఇంతకీ మంగళవారం రోజు రాత్రి పసుపుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పసుపు అందరి ఇళ్లలో ఉంటుంది. పసుపు అనేది చాలా పవిత్రమైన పదార్థం. పసుపుతో ఎలాంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే పసుపులో లక్ష్మీదేవి ఉంటుంది. పసుపు అంటే దేవతలందరికీ ఇష్టం. పసుపుతో ఆషాఢ మంగళవారం రోజు రాత్రి పడుకునే ముందు, అంటే మంగళవారం రోజు చీకటి పడిన తర్వాత 6:30 నుండి 12 గంటల మధ్యలో ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఈ పరిహారానికి మెయిన్గా ఒక స్పూన్ లేదా అర స్పూన్ పసుపు కావాలి. పసుపుకు మన కష్టాలను తొలగించి బ్రతుకులను మార్చగలిగే శక్తి ఉంది. కనుక ముందుగా అయితే పసుపును తీసుకోండి. తీసుకొని ఆ పసుపును ఒక వైట్ పేపర్లో వేయండి. ఇలా పసుపు వేసిన తర్వాత ఆ పేపర్లోనే 2 లవంగాలను అలాగే ఒక తులసి ఆకును కూడా వేయండి. అంటే పూజలు చేయని ఒక తులసి చెట్టు నుండి ఒక తులసి ఆకును కోసి తెచ్చి ఆకును పేపర్లో వేయండి. ముందు పసుపు, తర్వాత 2 లవంగాలు, చివరిలో ఒక తులసి ఆకు కూడా వేయండి. వీటన్నింటినీ చిన్న పొట్లంలాగా కట్టండి. తర్వాత ఆ పొట్లాన్ని తీసుకుని వెళ్ళి మీరు ఏ గదిలో అయితే పడుకుంటున్నారో ఆ గదిలో ఈశాన్య మూలన పెట్టండి. పెట్టి వదిలివేయండి. ఈ పరిహారానికి వాడే పసుపు, లవంగాలు ఇంట్లోనే ఉంటాయి కనుక మీరు ఒక రూపాయి కూడా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. సింపుల్గా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు గదిలో పెట్టిన పొట్లాన్ని రాత్రంతా అలా వదిలివేయండి. మరునాడు ఉదయం లేచిన తర్వాత ఈ పొట్లాన్ని అక్కడ నుండి తీసేసి ఎక్కడైనా సరే మురికి కాలువలో పడవేయండి చాలు.
ఇలా మంగళవారం రోజు ఈ చిన్న పరిహారం చేసుకుంటే గంటలోనే ఫలితాలు వచ్చేస్తాయి. ముఖ్యంగా ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది, విపరీతంగా ధనం ఆకర్షించబడుతుంది, లక్షలు కాదు కోట్లు వస్తాయి. కనుక మీరు కూడా రేపు మంగళవారం రోజు పసుపుతో ఈ చిన్న పరిహారం చేసి గంటలో ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. మంగళవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు లక్ష్మీ పూజ చేసి అమ్మవారి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. ఎంత సులువుగా అమ్మవారి కరుణను పొందవచ్చు, అంతే సులువుగా అమ్మవారి ఆగ్రహానికి కూడా గురి అవ్వవచ్చు. చిన్న చిన్న పొరపాట్ల వలన అమ్మవారికి కోపం వస్తుంది. ఈ పొరపాట్లు చేసి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క నిమిషం కూడా ఉండదు. మంగళవారం అంటే అమ్మవారి స్వరూపంగా భావించే రోజు కనుక మంగళవారం నాడు ఇంట్లోని ఈ వస్తువులను ఎవరికైనా సరే ఇచ్చినా లేదా వేరే వారి దగ్గర నుండి తీసుకున్నా ఆ ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. దరిద్ర దేవత అనుగ్రహం కలుగుతుంది. ఇక మీకు దరిద్రం పట్టి అడుక్కునే స్టేజికి వెళ్ళిపోతారని పండితులు కూడా చెప్తున్నారు. ముఖ్యంగా స్త్రీలు మంగళవారం రోజు పొరపాటున కూడా ఈ వస్తువులను ఎవరికీ ఇవ్వకండి. మీరు ఎవరి దగ్గర నుండి తీసుకోకండి. మరి ఇంతకీ మంగళవారం రోజు ఎవరికి ఇవ్వకూడని, ఎవరి దగ్గర నుండి తీసుకోకూడని ఆ వస్తువులేమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మంగళవారం నాడు పొరపాటున కూడా ఉప్పును తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ చేయకూడదు. అంటే అప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. చాలామంది ఆడవారు ఇంట్లో ఉప్పు అయిపోగానే గబగబా పక్కింటి వారి దగ్గరకు వెళ్ళి ఉప్పు తీసుకొని వచ్చి వంట చేసేస్తారు. మామూలు రోజుల్లో ఇలా ఉప్పును అప్పుగా ఇచ్చినా తీసుకున్నా పర్వాలేదు, కానీ మంగళవారం రోజు మాత్రం ఉప్పును అప్పు ఇవ్వకూడదు, అలాగే తీసుకోకూడదు కూడా. అంటే ఫ్రీగా ఉప్పును ఇవ్వటం, తీసుకోవడం వంటి పనులు చేయకూడదు. కిరాణా స్టోర్స్లో ఉప్పును కొనడం అలాగే అమ్మడం చేయవచ్చు, కానీ ఫ్రీగా మాత్రం తీసుకోకూడదు. మంగళవారం రోజు ఉప్పును ఫ్రీగా ఎవరి చేతికైనా ఇచ్చినా లేదా తీసుకున్న అప్పుల పాలైపోతారు. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. దరిద్రం పడుతుంది, కష్టాలను కోరి తెచ్చుకున్నట్లు అవుతుంది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే నిమ్మకాయ. మంగళవారం రోజు ఎవరికి నిమ్మకాయను ఫ్రీగా ఇవ్వకూడదు. ఎవరికైనా సరే మీకు ఇచ్చినా మీరు తీసుకోవద్దు. ఒకవేళ కాదని మంగళవారం రోజు ఎవరికైనా నిమ్మకాయను ఇచ్చినా తీసుకున్న దరిద్రం పడుతుంది. ఇంట్లోని భార్య లేదా భర్త ఈరోజు నిమ్మకాయను చేతికి ఇచ్చుకుంటే వారి మధ్య గొడవలు జరిగే అవకాశం కూడా ఉంది. కొత్త సమస్యలు తలెత్తుతాయి, లేనిపోని గొడవలు వస్తాయి. తినేటప్పుడు అయినా సరే నిమ్మకాయ కావాలంటే మీ చేతితో మీరే తీసుకోవాలి, కానీ వేరే వారి చేతి నుండి తీసుకోకూడదు. మంగళవారం రోజు ఈ రెండు వస్తువులను వేరే వారి చేతికి ఇవ్వకూడదు. వేరే వారు ఇచ్చినా మీరు కూడా తీసుకోకూడదు. కాదని డైరెక్టుగా చేతితో ఇస్తే దరిద్రం పట్టుకుంటుంది, కష్టాలు వస్తాయి, లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై తర్వాత బాధపడతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో Jay Hanuman Jay Shri Ram అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.